Hi friend, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మా గొర్రె పిల్లల కాడ కావలి ఉంటాడు ఆ మనిషి, మా మామ గుత్తి లక్ష్మణ పేరు. ఆయన మాటల్లోనే మా గొర్రెల కష్టాలు అనేవి, గొర్రెల కష్టాలు ఏ విధంగా ఉండవు అనేది చూపిస్తాను మీకు. పూర్తి వరకు చూసి సపోర్ట్ చేయండి. అన్నీ అడుగుకొని మీకు చెప్తాడు. భూమి ఆర కదా మేస్తాయి.
ఇంత మంచి గడ్డి తింటున్నాయి
గొర్రెకేమైనట్టు అర్థమే కదా.
ఇంత గడ్డి తెచ్చేసి తినకపో.
వాళ్ళు ఎక్కడ వేయాలి, ఊరు వేరా?
ఎవరు? రెండు పొట్టేళ్ళు పెట్టి పట్టుకుని ఆసుపత్రికి పోయిందంట, చూసుకుంటుండప్ప సిరికేసానా. రెండు పొట్టేళ్ళు పోయి బుడ్డల మిషన్ అంటే కాలువ అవతల. బుడ్డల మిషన్కి నీకు పోయింది.
సరిపోతుంది అనేడా.
సరిపోతుంది.
వాని దేవుడు వెళ్తురిస్తే ఈడ.
ఎంత చెప్తావు మన మాట?
గొర్రె పిల్ల కానీ నిద్ర ఇడు.
నిన్న మొన్న ట్యామ్లో తొక్కలాడి లేవు ఇదల్లా.
వచ్చలేవు.
ఒకటి ఇట్ట ఖర్చుకున్నావు. గిది గిది అవుతుంది.
ఊక మేస్తా చూడు.
నిన్న మొన్న తొక్కలాడలేవు. అట్ట పంచలు ఇరిగిపోయింది.
వెళ్తురిస్తే బాగుంటుంది నమ్మ.
బకెట్లో నీళ్ళు ఉండవు, బకెట్లో నీళ్ళు లేవు. బకెట్లో నీళ్ళు ఉంటే కొంచెం ఆడ దావి చూసుకుని ఆరేతాము. చూస్తూ. నీళ్ళు గడ్డి కుప్ప ఇంత బాగా మెట్ల కాడ, మెట్ల కాడ పెట్టేసి.
ఏటు నములుతుండవు?
చాక్లెట్, పరిచయం చాక్లెట్.
పరిచయం మాటేనా?
ఎడకుల చేసుకుంటే ఆడ ఆపి, బండి ఆపి. పడిసెము, దగ్గు, మోకాలు నొప్పులు.
ఓ శని. గొర్రె మేసేదానికి ఇంక మైనర్ అని చెప్పు అని అనుకున్నాను.
ఏ, మేము ఎక్కడ పోతాం?
అటే పై పోతాం. ఆరని భూమిగా.
పోదు, పోదు.
భూమి ఆరితే ఇంకా మేస్తాయి. అప్పుడే లేచి వచ్చా మేడం.
భూమి ఆరింది. భూమి ఆరింది
ఎంత తెచ్చుకునేవే?
10 రూపాయల కింద ఆరు గుడ్డలు తెచ్చుకున్నా. దగ్గు రెండు, పరిచయం రెండు, మోకాలు రెండు. మెడ దగ్గర
దండిగా ఇచ్చింటాడు.
ఆరు వచ్చేవి.
ఆరా?
పూటకు మూడు మింగల.
మింగితే?
ఏమి నీళ్ళు లేవు.
కడవ తెచ్చిరా చాలా.
ఎనిమిది బిళ్ళలు వేసుకొచ్చిన. ఈడొస్తే ఎనిమిది అవే. ఒకటి
ఆడ ట్యాంకులో.
కడవ లేదండి.
వాళ్ళు వస్తారులే కూడా.
సరే, సరే. వచ్చిన కడవ తెచ్చి పెడతాం అనేది. పరిచయం ఈ దగ్గు, ఈ మోకాళ్ళ నొప్పులు. 6 కిలోలు. 10 రూపాయలు తీసుకున్నాడు.